హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఇవాళ శుక్రవారం కదా, పూజ అయితే నేను కంప్లీట్ చేసుకున్నాను. మనకు ఒకటైతే మీకు చెప్పాలనుకుంటున్నాను, ఏదైనా కూడా ముఖం ముందట మాట్లాడాలి. మన వెనకాల ఒక మాట, ముందు ఒక మాట చెప్పడం కాదు. మన దగ్గర తప్పు లేనంత వరకు మనం ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. అబద్ధం ఆడేటోళ్ళకు 10 మంది ఉండాలి, నిజంగా మాట్లాడేటోళ్ళకు ఒకడే ఉంటాడు. ఎందుకంటే వాళ్ళకి అబద్ధం ఆడడానికి 10 మంది మద్దతు ఇవ్వాల్సి ఉంటుంది కదా. అదే నిజానికి మాత్రం ఎవరు మద్దతు ఇవ్వకపోయినాడు నిజం నిజమే. నిజాన్ని అబద్ధం చేయాలనుకొని చేయాలని 10 మంది ఎంత దూరం పోయినా కూడా లాస్ట్కు నిజమే గెలుతుంది అనే విషయం వాళ్ళకి తెలియదు. వాళ్ళు అనుకుంటారు ఆస్తి నా దగ్గర ఉంది, నన్ను ఎవరేం చేస్తారు అనుకుంటారు. వాళ్ళకైతే నేను ఒకటి చెప్తున్నా, కన్న తల్లి కన్న కొడుకులను మోసం చేసినా, కన్న కొడుకులు కన్న తల్లిని మోసం చేసినా ఎప్పటికో ఒకప్పటికి వాళ్ళకు పశ్చాత్తాపం అయితే తప్పదు. నేను అందుకే చెప్పదలుచుకున్నాను, మనం ఏదున్నా కూడా ఒకరిది తినాలని అయితే చూడకూడదు. మనం మన కష్టంతో బతకాలి, మనకి న్యాయంగా రావాల్సింది రావాలని కోరుకోవాలి తప్ప ఒకరిది నోటికాడిది తీసుకోవాలని చూడొద్దు. ఎందుకంటే నేను నిజాయితీకి ఇప్పటి వరకు ఉన్నాను కాబట్టి మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నాను, మనకి ఎవరిది వద్దు, మనం ఎవరిది నోటికాడిది తినొద్దు అనేది నా ఆలోచన. ఎందుకంటే ఎంత తిన్నా కూడా కొన్ని రోజులు బతుకుతాం కావచ్చు, కానీ అలాంటి పేరు మాత్రం ఎల్లకాలం ఉంటుంది. దానికోసం నేను మీకు ముఖ్యంగా చెప్తున్నాను, సంఘ సభ్యులు పిల్లలకైనా, ఏ ఆడపిల్లలకైనా మగపిల్లలకైనా మీరు నేర్పించండి. ఒకరిది నోటికాడిది తినద్దు, అందరితోటి ఒకేలాగా ఉండాలి. తల్లి పిల్లలైనా కూడా అందరినీ సమానంగా చూడాలని నేర్పియాలి. అది నేర్పియని పక్షంలో చదువుకున్న వాళ్ళకి చదువుకోని వాళ్ళు, ఎందుకంటే సంస్కారం ఉంటుంది, చదువుకోని వాళ్ళకు ఉండదు అనేది కదా. అది మాత్రం కొంతమంది రుజువు చేస్తున్నారు. వాళ్ళు ఏంటంటే నా వెనకాల 10 మంది ఉన్నారు, నా తమ్ముడు ఉంది, నా చెల్లి ఉంది, నా బిడ్డ ఉంది, నా కోడలు, నా అల్లుడు ఉంది అనుకుంటుంది. న్యాయం ఎప్పటికైనా న్యాయమే ఉంటుంది. 10 మందిలోకి వచ్చినప్పుడు రండి, 10 మందిలో కూర్చున్నప్పుడు తెలుస్తుంది ఎవరి న్యాయం ఏందని. ఒక్కరు న్యాయంగా బతికిన వాళ్ళు కొన్ని రోజులు కష్టాలు పడతా ఉంటారు, కానీ లాస్ట్కు మాత్రం వాళ్ళదే ఉంటుంది. ఎన్ని రోజులు మనం బతకరాలేదు, న్యాయంగా ఉండడానికే మనం ప్రయత్నం చేయాలి. అబద్ధాలు ఆడి బతకకండి, ఎన్ని రోజులు బతకలేరని అయితే నేను ఈ వీడియో ద్వారా మా సంఘ సభ్యులకు చెప్పాలనుకుంటున్నాను. మీ పిల్లల్ని అట్లా పెంచండి. ఓకేనండి, మరి ఇవాళ నాకు చెప్పాలనిపించింది మీకు చెప్పాను. ఎందుకంటే అది పాటించి చూడండి ఒక్కరైనా, చాలా మీకే సంతోషం అనిపిస్తుంది, న్యాయంగా ఉంటే ఎంత బాగుంటుంది అనేది. ఓకేనండి, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలను పూర్తిగా చూడండి, చాలా చక్కగా అభిమానిస్తున్నారు. ఇక మీదట కూడా చాలా అభిమానించాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, లైక్ చేయండి. ఫస్ట్ 10 మందికి షేర్ అవుతుంది కాబట్టి.
కోరుచున్నాను. ఓకేనండి. మరి నా వీడియో మీకు ఇంకేమైనా డౌట్లు ఉన్నా కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సంఘాలకు సంబంధించి ముఖ్యంగా మీరు చూడండి వీడియోలు. వేటి గురించి చూసినా చూడకపోయినా సంస్కారం సంబంధించి ఈ వీడియోలు చూసినా ఒక్కరు మారినా నేను చాలా అయితే నేను సంతోషపడతాను. ఓకే, ఎందుకంటే ఈ వీడియోలను బంగ్లాదేశ్, అమెరికా, ఏంది కువైట్ వాళ్ళు కూడా చూస్తున్నారు. వాళ్ళకు ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్ చేసుకొని చూస్తున్నారు. నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. నా వీడియోలను చూస్తున్న వారికి మరి ఒక్క ధన్యవాదాలు. ఓకేనండి, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.